నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. రైతు సేవా కేంద్రాల్లో యూరియా లభ్యత వివరాలు ప్రదర్శించాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. జిల్లాలోని రైతులు యూరియా కొరత గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక క్యాంప్ కార్యాలయంలో వ్యవసాయ, ఉద్యాన, సహకార శాఖల అధికారుల సమక్షంలో క్షేత్రస్థాయిలోని రైతు సేవా కేంద్రాల సహాయకులతో కలెక్టర్ దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ రైతులకి జాయింట్ కలెక్టర్ నేతృత్వంలోని కమిటీ సిఫార్సుల మేరకు యూరియా కేటాయింపు జరుగుతుందని తెలిపారు. ప్రతి రైతు సేవా కేంద్రానికి కేటాయించిన యూరియా వివరాలు స్పష్టంగా నమోదు చేయాలన్నారు. సహకార సంఘాల వారీగా పంపిణీ రికార్డులు తప్పనిసరిగా నిర్వహించాలన్నారు. యూరియా పంపిణీ, అమ్మకాలు, టోకెన్ జారీ, వెరిఫికేషన్ అన్ని రైతు సేవా కేంద్రాల సహాయకుల బాధ్యత అని కలెక్టర్ వివరించారు. జిల్లాలో యూరియా కొరత లేదని, బుధవారం నాటికి ఐదు వందల మెట్రిక్ టన్నుల యూరియా జిల్లాకు చేరిందని కలెక్టర్ వెల్లడించారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఎస్ మాధవరావు, జిల్లా సహకార శాఖ అధికారి ఎం వెంకట్రమణ, జిల్లా ఉద్యాన శాఖ అధికారి N Mallikarjunarao, Markfed D M D Pradeep తదితరులు పాల్గొన్నారు.
And mandal agriculture officers. ఇప్పుడు మనం లాస్ట్ ఫ్యూ డేస్గా ఫీల్డ్లో వెరిఫై చేసినప్పుడు, అట్లానే మనం చేస్తున్న మైక్రో ప్లానింగ్, వన్స్ మనకి రైట్ పాయింట్కి మన స్టేట్ నుంచి అలాట్ చేశాక అది ఎలా అలాట్ చేస్తున్నామో అనేది ఒక అవగాహన వచ్చింది. అలాట్మెంట్ తర్వాత యూటిలైజేషన్ ఎలా ఉంది అనేటప్పుడు అక్కడ కూడా మనకు ఒక అండర్స్టాండింగ్ వచ్చింది. సో ఇలా ఫీల్డ్లో వెరిఫై చేసినప్పుడు we have found some gaps. ఆ గ్యాప్స్ మనకి ఇన్ఫర్మేషన్ డిస్మినేషన్లో ఉంది, అట్లానే మనకి ఎష్యూరెన్స్లో కూడా కొంత గ్యాప్ ఉంది. So we are saying that we have been allotting, so మనం ఆర్ఎస్కే వైజ్ డిస్ట్రిబ్యూట్ చేసేసుకుంటున్నాం కదా అని అనుకుంటున్నాం. బట్ ఆర్ఎస్కే వైజ్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నాము అనే విషయము, అనే ఎష్యూరెన్స్ అనేది ఆ ఆర్ఎస్కేకి సంబంధించిన రైతు వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. That's why few S O Ps are given. అది మీ అందరికీ ఒక సర్క్యులర్ లా కూడా వస్తుంది. అది మనం ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ థింగ్ is allotment అనేది now committee is going to finalize. So agriculture department ఒక్కటే ఫెర్టిలైజర్స్ యూసేజ్ కానీ, అదర్వైజ్ ఫెర్టిలైజర్ ప్రైసెస్ కానీ, అదర్వైజ్ ఎక్సెస్ యూస్ చేసేస్తున్నారు అని అంటుంటే వీళ్ళు ఒకరే కాదు, అది యూస్ చేస్తున్న యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్, హార్టికల్చర్ వీళ్ళందరూ కూడా రెస్పాన్సిబులే అని చెప్పడానికి మనం అందరు డిస్ట్రిక్ట్ అఫీషియల్స్తో ఒక కమిటీ ఫామ్ చేసుకుంటున్నాం. ఈ కమిటీలో యాక్టివ్ ఏడీ కూడా ఉంటారు.
Feedback, otherwise your experience is different. So మీరు కూడా ఒక ఒక యాక్టివ్ అగ్రికల్చర్ ఆఫీసర్, ఒక యాక్టివ్ ఏడీ కూడా ఉంటారు. ఇక్కడ నుంచి వీళ్ళ దగ్గర నుంచి అలాట్మెంట్ కలెక్టర్ మనకేం కొత్తది కాదు, మీకు ఆల్రెడీ ఒక జీవో ఉంది, అలాట్మెంట్ కమిటీ. ఆఫీస్లో ఉన్న టెక్నికల్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో she is taking indent as per R S K requirement. అయితే ఆర్ఎస్కే రిక్వైర్మెంట్ని మనం చూసేటప్పుడు ఎంత డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము అనేది మన దగ్గర లేదు. అంటే ఎంత అవసరమో ఎంత ఇచ్చాము.